దేవుడు నాకు మంచి వరం ఇచ్చాడు. ఎంత పెద్ద సబ్జెక్ట్ అయినా సరే నిమిషాల్లో చెప్పగలిగే కృపనిచ్చాడు. అది ఎంత పెద్ద విషయమైనా 5 నిమిషాల్లో కూడా ముగించగలను. సో నేను ఇప్పుడు గ్రీటింగ్స్ ఇవ్వబోతున్నాను మీకు. సో ఇంతకుముందు అన్న చెప్పారు గ్రీటింగ్ టంగ్ అన్నట్టు ముగియాలని. సో ఇప్పుడు నేను దాన్ని మీ అందరి ముందు చూపిస్తాను. సో 3 నిమిషాల్లో కట్టే కొట్టే తెచ్చే అన్నట్టుగా ప్రస్తావిస్తాను, జాగ్రత్తగా వినండి. మొదటిది, మీకు కొత్త విషయం పరిచయం చేస్తున్నాను. గిద్యోను అనే పేరెత్తగానే నేటి సార్వత్రిక సంఘం గిద్యోను గుర్తించే సాక్ష్యం ఏమిటంటే పిరికివాడు కదా. కనీసం ఇలాగనొచ్చు కదా. అవును అనుకోండి ఇలాగనండి, కాదనుకోండి ఇలాగనండి. ఏమి అనకుండా ఏం మాట్లాడినా అలాగే ఉంటే అలాగా, ఎస్ are no కదా. పచ్చి అబద్ధం అది. గిద్యోను పిరికివాడు కాదు, ఎప్పుడూ పిరికివాడు కాదు. మనమే పొరపడ్డాం. సందర్భాన్ని చూసి, బైబిల్లో కనబడుతున్న పరిస్థితులను చూసి, పై రూపాన్ని చూసి మోసపోయాం. గిద్యోను మోసగాడు కాదు, సారీ, గిద్యోను పిరికివాడు కాదు, పిరికివాడు కాదు. నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. 42వసారి బైబిల్ నేను పూర్తి చేస్తున్నాను. నాకైతే ఎప్పుడు గిద్యోను పిరికివాడుగా కనబడలా. ఎందుకని మన పెద్దలకు గిద్యోను పిరికివాడుగా కనబడ్డాడంటే గానుగ చాటును దాక్కున్నాడు కదా అంట. మీరు సరిగ్గా న్యాయాధిపతుల గ్రంథం 6వ అధ్యాయం 7వ అధ్యాయాన్ని మోకరించి ప్రార్థన పూర్వకంగా మీరు చదివి చూడండి. మీకు ఒక అద్భుతమైన విషయం పరిశుద్ధాత్మదేవుడు నా ద్వారా బయలుపరుస్తున్నాడు. మొదటి విషయం, గిద్యోను గానుగ చాటును దాక్కుంది పిరికితనాన్ని బట్టి కాదు. రెండో విషయం, గిద్యోను గానుగ చాటును దాక్కుంది గోధుమల కోసం. తన ప్రజలకు ఏమీ లేని కాలం అది, దుర్దశ. తమ దగ్గర ఉన్నటువంటి ధాన్యము, గోధుమలు, జంతువులు, తమకున్నటువంటి సామాగ్రి, ఆయుధాలు అన్నీ కూడా శత్రువులు ఎత్తుకుపోయారు. మనం 6వ అధ్యాయం ప్రారంభంలోనే దాన్ని చూస్తాం. ఇశ్రాయేలు ప్రజల దగ్గర ఏమీ లేదు. చాలామంది చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, ఆహారం దొరకట్లేదు. పొలం పండినా సరే ఆ పంటనంతా శత్రువులు తీసుకెళ్ళిపోతున్నారు. ఎవరిని అడిగినా సరే ముందుకు రావడానికి భయపడిపోతున్నారు. దేవుడు అతనికి ప్రత్యక్షమై బలాఢ్యుడా అని పిలిస్తే, నేను నిన్ను వాడుకుంటానని పిలిస్తే, శత్రువుల చేతి నుంచి విడిపిస్తానని అడిగితే దేవునితో అతను ఏమంటాడో తెలుసా? నేను కడసరి గోత్రానికి సంబంధించిన వాణ్ణి, చివరి వాణ్ణి, ఒంటరి వాణ్ణి, నేను ఎలా చేయగలను, నాతో ఎవరు ముందుకు రారు అని అడుగుతాడు. పిరికివాడు అలా అడుగుతాడా? నేను సిద్ధమే కానీ నాకెవరూ లేరని అడిగేది ఎవరు? నిజముగానే ధైర్యం కలిగిన వాడు మాత్రమే. పిరికివాడైతే అడుగుతాడు ఏమిటంటే, నా వల్ల కాదు, నేను చేయలేను, నాకు భయం, నన్ను వదిలేసేయి, ఇంకెవరినైనా ఎంపిక చేసుకో అంటాడు. కానీ గిద్యోను ఆ మాట లేదు.
నేను సిద్ధంగానే ఉన్నాను, కానీ ఎలా? నాతో ఎవరు లేరే, దేని చేత నేను ఇదంతా చేయగలను? సరిగ్గా గిద్యోను ఆలోచన విధానాన్ని గమనించండి. ఒకరి క్యారెక్టర్ని కొన్ని కొన్ని సందర్భాలను బట్టి ఎప్పుడు డిసైడ్ చేయకూడదు. ఎప్పుడైతే మీకు అలాంటి మైండ్ ఉంటుందో బైబిల్ మొత్తం మీకు అపార్థం అయిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్, బర్త్డే సందర్భంగా పిల్లల్ని పెంచడం గురించి ఎక్కువ మాట్లాడతాం. బైబిల్లో కూడా ఒక ఆవిడ ఉంది, ఇద్దరు పిల్లల్ని పెంచింది, కానీ ఇద్దరు పిల్లల పట్ల ఆవిడ ప్రేమ సమానంగా లేదంట. పక్షపాత ధోరణితో నడుచుకుందంట ఆవిడ. ఎవరు ఆవిడ? రిబికా. ఓకే, ఇక్కడ కూడా నేను ఈ విషయాన్ని సరిచేయాలనుకుంటున్నాను, అది కూడా అబద్ధమే. రిబికా పక్షపాత ధోరణితో నడుచుకోలేదు. ఏశావును ఒకలాగా యాకోబును ఒకలాగా ప్రేమించలేదు. సందర్భాలు అలా కనబడతాయి మీకు, కానీ నిజం మాత్రం అది కాదు. యాకోబును ఎక్కువగా ప్రేమించమనో ఏశావును తక్కువగా ప్రేమించమనో ఆవిడ సందేశం ఇవ్వలేదు. వాస్తవానికి యాకోబు పట్ల ఎక్కువ శ్రద్ధ చూపించమని దేవుడే రిబికాకు బాధ్యత ఇస్తాడు. దేవుడిచ్చిన బాధ్యత కొలది రిబికా యాకోబు పట్ల కొంత శ్రద్ధ వహించిందే కానీ పెద్ద కొడుకును ఒకలాగా చిన్న కొడుకును ఒకలాగా ప్రేమించే పక్షపాత ధోరణి రిబికాకు లేదు. అవును, రోమపత్రిక 9వ అధ్యాయం 10వ వచనంలో ఒకసారి ఈ మాట కనబడుతుంది. ఆదికాండం 25వ అధ్యాయంలో కూడా మరొకసారి మనకి ఈ మాట కనబడుతుంది. దేవుడే ఆమెతో చెప్పానంట, చిన్నవాడు పెద్దవానికి దాసుడు అవ్వకూడదు, పెద్దవాడే చిన్నవానికి. ఇప్పుడు చెప్పండి, పెద్దవాడు చిన్నవానికి దాసుడు అవ్వాలంటే ఆశీర్వాదాలన్నీ ఎవరికి రావాలి? యాకోబుకు రావాలి. ఇప్పుడు ఆవిడ చేసిన పని ఏమిటి? యాకోబుకు వచ్చేటట్లు చేసింది. అది ఎవరి చిత్తం? దేవుని చిత్తం. దేవుని చిత్తం చేసినటువంటి రోషం కలిగిన భక్తురాలిని పక్షపాతం కలిగిన స్త్రీ అనేసాం. మనకు పైరూపం కనబడింది, కానీ వెనకాలన్న బాధ్యత, కఠిన కర్తవ్యం కనబడలేదు. క్రైస్తవ్యం అభిషేకంతో అందంగా అలంకరించబడింది, ఆలోచన విధానంలో ఎక్కడో కింద పడిపోయి ఉంది. నేను ఎప్పుడు ప్రార్థన చేస్తుంటాను, క్రైస్తవ్యంలో ఆరాధికులను దేవుడు తన జ్ఞానంతో నింపాలి అని, తన ఆలోచన విధానంతో నింపాలి అని. గడిచిన 19 సంవత్సరాలుగా నా మనసులో ఆ ప్రార్థన రగిలిస్తూనే ఉన్నాడు దేవుడు. చాలా కాలం తర్వాత ఆరాధనలో కూడా దేవుని జ్ఞానాన్ని చూపించాలనే భారం కలిగినటువంటి ఒక స్త్రీని నేను చూశాను. నేను దేవుని స్తుతించాను. కేవలం కృతజ్ఞతలతో మాత్రమే ఆరాధన కాకుండా దేవుని ఆలోచన విధానం, జ్ఞానంతో కూడా ఆరాధన చేసే వ్యక్తులు లేవాలి. అప్పుడే సంఘానికి గొప్ప మేలు జరుగుతుంది. ఆరాధన అవసరతలను అడుక్కునేటట్లు చేయకూడదు, మనం ఆయనకు అవసరంగా మారేటట్లు చేయాలి. సో అలాంటి రోషం కలిగినటువంటి పనిలో నా సహోదరి హ్యానా విమల్ గారు ఉండడాన్ని నేను గమనించాను. అందుకు నేను ఆవిడ కోసం ఎప్పుడు ప్రేయర్ చేస్తుంటాను, ఆవిడకి ఎప్పుడు చెప్తుంటాను కూడా. చాలా ప్రమాదాల్లో, చాలా భయంకరమైన స్థితిలోంచి దేవుడు ఆవిడని బయటికి తీసుకొచ్చాడు.
ఒక ఆపరేషన్ జరిగిన తర్వాత ఆవిడ బలంగా నిలుచుండి ఆరాధన చేయలేని ఆ స్టేజ్లో మేము మాట్లాడుకున్నాం. నేను ఆవిడతో ప్రవచన రీతిగా ఈ మాట అన్నాను, ఎక్కడైతే ఖాళీ ప్రదేశం ఏర్పడిందో వాస్తవానికి అక్కడ ఖాళీ ప్రదేశం ఉండకూడదు. ఖాళీగా అది ఉంటే ఖచ్చితంగా మనిషి బలంగా నిలబడలేరు. నేను చెప్తున్నాను, పరిశుద్ధాత్మ దేవుడు తన మహిమను ఆ ఖాళీ ప్రదేశంలో ఎప్పుడు నిండుగా ఉంచుతాడు. దానివల్లే మీ శరీరంలో కూడా మీరు బలాన్ని పొందుతారు అని. ఆ రోజు నుంచి ఆవిడ ఇంకా సేవలు ఎక్కువగా వాడబడ్డాన్ని గమనిస్తున్నాను నేను. ఆమేన్. ఏమిటి మీరు ఇంకా అలాగే ఉన్నారు? దేవుడు చేసిన కార్యాలను వింటున్నప్పుడు ఇంకొంచెం ఎక్కువగా స్తుతించాలి. Praise the Lord. నేను అనుకోవడం ఏమిటంటే, మనం వెళ్ళే చర్చెస్ కానీ మనకు అలవాటు చేసి ఉండకపోవచ్చు, లేదా చర్చిలో విన్నా సరే మనం వెనక లాస్ట్ బెంచ్లో కూర్చొని అలా అలవాటు అయిపోయి ఉండవచ్చు మనకి. గుర్తుంచుకోండి, మనం లాస్ట్లో ఉన్నా ఫస్ట్లో ఉన్నా ఆయన ఎప్పుడు మన పక్కనే ఉంటుంటాడు, మన స్తుతి గమనిస్తూ ఉంటాడు. ఆయన దృష్టికి మన స్తుతి వినబడును గాక. Praise the Lord. So Rebekah పక్షపాత కలిగిన స్త్రీ కాదు, కర్తవ్యాన్ని నిర్వర్తిస్తుంది. యాకోబుకు ఆశీర్వాదాలన్నీ రావాలని దేవుని చిత్తం. అప్పుడే పెద్దవాడు చిన్నవానికి దాసుడవుతాడు. ఆమె ప్రేమలో ఎక్కడ లోటు లేదు, కానీ బాధ్యతలో ఆవిడ వెనకడుగు వేయలేదు. యాకోబు పక్షాన నిలబడ్డానికి చిన్నవాడు పెద్దవాడు అనే తేడా కాదు, దేవుడిచ్చిన బాధ్యత. సో సార్వత్రిక సంఘం కళ్ళు తెరుచుకోవాలి. రిబికాని ఎప్పుడు పక్షపాతం కలిగిన స్త్రీగా పరిచయం చేయొద్దు. సేమ్ యాజ్ it is గిద్యోను విషయంలో కూడా పిరికివాడు అంటాం. లేదు, నేను మళ్ళీ చెప్తున్నాను, 6వ అధ్యాయం 7వ అధ్యాయం మీరు చదవండి. గిద్యోను మాటల్లో ఎక్కడ పిరికితనం ఉండదు, గిద్యోను చర్యల్లో ఎక్కడ పిరికితనం ఉండదు. మీరే చెప్పండి, మొత్తం అన్నింటినీ శత్రువులు వచ్చి తీసుకుని వెళ్ళిపోయారు, ప్రజల కోసం ఏమీ మిగిలిలేదు, యవనస్తులు పిల్లలు ఆకలితో ఉన్నారు, ఎవరిని శత్రువుల మీదకి వెళ్దామన్నా రావట్లేదు, ఒంటరి వాడిగా ఉన్నాడు. ఏం చేయగలడు? కనీసం తన ప్రజల కడుపు నింపుదామని తెలియకుండా శత్రువులకు కనబడకుండా వెళ్ళి గోధుమలు తీసుకొస్తున్నాడు గిద్యోను. అప్పుడు దేవుడు దర్శించి ఏమన్నాడు తెలుసా? బలాఢ్యుడా అన్నాడు. అక్కడ పిరికివాడుగా చూడట్లేదు, ఒంటరిగా పోరాడే యోధుడుగా దేవుడు చూస్తున్నాడు గిద్యోన్ని. అందుకే దేవుడు అడిగిన వెంటనే అంటాడు, నేను ఎలా చేయాలో చెప్పు. ఎలా చేయాలి? వాళ్ళు ఎవరు రారు, కడసరి వారం మేమేమో, నాకు చేయాలనే ఉంది కానీ ఎలా చేయాలి? మీకు తెలుసా? రెండోది, గిద్యోను కొంచెం అల్ప విశ్వాసంగా ఉండి దేవుణ్ణి పదే పదే శోధించాడని కూడా అన్నారు. అది కూడా అబద్ధమే. మీరు సరిగ్గా గమనించి చూడండి, అతడు బూర ఊదిన తర్వాత అనేకులు అతని దగ్గరకు వస్తారు, కానీ యుద్ధానికి రావడానికి వారికి ఇంకా విశ్వాసం సరిపోదు. వారి విశ్వాసాన్ని బలపరచడానికి ఆ గొర్రెబొచ్చును బయట పెట్టి పరీక్షించడం జరుగుతుంది అక్కడ. అంతేగాని గిద్యోనుకు అల్ప విశ్వాసం కూడా లేదు. ఎందుకంటే మొదటిసారి ఆల్రెడీ పరీక్షించుకున్నాడు. అక్కడ అది యెహోవా దూత అతని ముందు కార్యము చేసి భక్ష్యములను కాల్చి ప్రత్యక్షమైన తర్వాత, ఆరోహణమై వెళ్ళిపోయిన తర్వాత, అక్కడ నుంచి మాయమైపోయిన తర్వాత అతను భయపడతాడు, దేవుని నేను డైరెక్ట్గా చూశాను అని. తిరిగి దేవుని స్వరం అంటుంది, నువ్వు చావవు. గిద్యోను అల్ప విశ్వాసి కాదు. మనం సరిగ్గా దేన్ని చూడం. అందుకే నేను చెప్తున్నాను, థియాలజీ కంటే స్పిరిచువాలిటీ చాలా బలమైనది. Theology just fundamental. నేను 3 డిగ్రీలు చేసిన తర్వాత నా కళ్ళు తెరుచుకున్నాను. థియాలజీ జస్ట్ అక్షరం మాత్రమే. అందుకే అంటాడు, అక్షరం మనల్ని చంపును, ఆత్మ జీవింపజేయును. సో ఇలాంటి విషయాలు ఎన్నో ఉన్నాయి బైబిల్ గ్రంథంలో. అంతెందుకు, సండే స్కూల్ పిల్లలు కూడా ఈజీగా గుర్తుపట్టి ఒక చిన్న మాట అడగనా? బైబిల్లో ఒక ఆయన ఉన్నాడు. ఫరో మహారాజు ముందుకు వెళ్ళి నిలబడి ఆయన కర్ర పడేస్తాడు. వెంటగానే ఆ కర్ర పాము అయిపోయింది. ఎవరైనా? వెరీ గుడ్, నాకు తెలుసు మీరు ఇందులో పాస్ అవుతారని, కానీ రాంగ్ ఆన్సర్. మనం పుట్టక ముందు నుంచి మన పెద్దలు మన తాతలు అదే చెప్పారు, కానీ అది నిజం కాదు, రాంగ్ ఆన్సర్. రైట్ ఆన్సర్ ఏమిటంటే అహరోను. పాటల్లో, మాటల్లో, సందేశాల్లో అన్నిటిలో మనం మోషే పేరెత్తాం. కానీ నిర్గమకాండం 7వ అధ్యాయం 10వ వచనాన్ని మీరు సరిగ్గా చూడండి. దేవుడు వారికి ఆజ్ఞాపించినట్లు మోషే అహరోనులు చేసిరి అని ఉంటుంది. అహరోను ఫరో ఎదుటను అతని సేవకుల ఎదుటను తన కర్రను పడవేసెను అని ఉంటుంది. ఏ కర్ర అయితే చిగుర్చిందో, ఏ కర్ర అయితే మందసంలో పెట్టబడిందో అదే కర్ర అన్నమాట. మోషే కర్ర కాదు. 4వ అధ్యాయంలో మోషే కర్ర పామవుతుంది పొద ఎదుట. ఫరో ఎదుటికి వచ్చేసరికి అహరోను కర్ర పామయింది. దేవుడే మార్చాడంట అక్కడ ఆ రూల్ని. ఎందుకు మార్చాడు మనకు తెలియదుగా, మనం దాన్ని పట్టించుకోం. మనకు బ్లెస్సింగ్స్ కావాలి. వెలుగులో మాత్రమే ఉండే దేవుడు సొలొమోన్తో అంటాడు, గాఢాంధకారం ముందు నివాసము చేయవడనని. వెలుగులో ఉండేవాడు గాఢాంధకారంలో ఎందుకుంటాడు? మనం పట్టించుకో, మనకెందుకు? మనకు బ్లెస్సింగ్స్ కావాలి. మన పిల్లల పిల్లలు దీవించబడితే చాలు మనకి. నరకానికి వెళ్ళేవారు ఎవరో, పరలోకానికి వచ్చేవారు ఎవరో మనుషులు పుట్టకముందే దేవునికి తెలుసు. కానీ వారిని కూడా ఎందుకు పుట్టిస్తున్నాడు మనకు తెలియదు, మనం పట్టించుకోం. మనకు బ్లెస్సింగ్సే కావాలి. మన పిల్లల పిల్లలు బాగుంటే చాలు. ఇలా బైబిల్ గ్రంథంలో ఒకటి కాదు, రెండు కాదు, రేపు తెల్లవారేంత వరకు కూడా ప్రశ్నిస్తూనే ఉంటాను. అన్ని ప్రశ్నలకు మనకి ఇప్పటికీ సమాధానం తెలియదు. కారణం ఏమిటంటే మనం దేవుణ్ణి నేర్చుకుందామని మందిరానికి రాట్లా, మన అవసరతలు తీర్చుకుందామని మందిరానికి వస్తున్నాం. ఈ చివరి రోజుల్లో దాన్ని మానుకుని మొదట ఆయన నీతిని రాజ్యాన్ని వెతికితే మనకు కావలసిన అన్ని మన వెంటే పరుగెత్తుకుంటూ వస్తాయి. అది నిజంగా జరుగుతుందో లేదో అని నేను నా జీవితం మీదే టెస్ట్ చేసి చూశాను. మీకు తెలుసా, 12 సంవత్సరాల నుంచి నా కోసం నేను ఎప్పుడు దేవుని చెయ్యెత్తి అడగలేదు. కానీ ఈ రోజుకి నాకు ఏ కొరత లేకుండా దేవుడు నన్ను హెచ్చిస్తూనే ఉన్నాడు. భారతదేశంలో 4 రాష్ట్రాల్లో నన్ను స్థాపించాడు. చాలా తొందరలో దేశమంతటా మేము స్థాపించబడబోతున్నాం. ఇంకో 5 సంవత్సరాల్లో భారతదేశమంతటా దేవుని ఆలోచన విధానాన్ని ముద్ర వేయబోతున్నాం.
ఆమేన్. మరి పలకాలుగా మాట. ఆమేన్. రైట్. కాబట్టి బైబిల్ గ్రంథాన్ని మనం ఎప్పుడైతే అర్థం చేసుకోగలుగుతామో అప్పుడు పరిశుద్ధాత్మ దేవుని కార్యం మనలో, మన పిల్లల్లో కూడా జరుగుతుంది. సత్యం ఒక్కటే మనల్ని స్వతంత్రులను చేయగలుగుతుంది. Praise the Lord. ఇక మూడో విషయం, క్రైస్తవ్యం భారతదేశానికి ఎలా అపార్థమైంది అని నేను చాలా వీడియోస్లో చెప్పాను, మీరు యూట్యూబ్లో చాలాసార్లు చూసే ఉంటారు. కానీ ఒకటి చెప్తాను. రీసెంట్గా ఒక స్వామీజీ గారు వైట్ డ్రెస్ గురించి ప్రస్తావిస్తూ ఇలా అడిగారు, మీ క్రైస్తవులు బోధ చేస్తూ స్త్రీలు తెల్ల చీరే కట్టుకోవాలని చెప్తుంటారంట, తాళి తీసేయాలని చెప్తుంటారంట, మెట్టలు తీసేయాలని చెప్తుంటారంట, ఏమిటండి మీరు అలా చెప్పడం న్యాయమేనా అని అడిగారు. ఏమైంది అని అడిగాను. తెల్ల చీరతో తాళి లేకుండా మెట్టలు లేకుండా ఒక స్త్రీ ఫంక్షన్కో పెళ్లికో హాజరైతే వాళ్ళ బంధువులు అడుగుతున్నారు, భర్త చనిపోయాడా, ఆవిడ విధవరాలా అని అడుగుతుంటే ఆవిడకి ఎంత బాధ. తిరిగి ఆవిడ దేవుని నమ్ముకున్నాను అని చెప్పుకునే లోపు ఈ విషయం ఎందరో మాట్లాడేసుకుంటున్నారు. ఇది నా భక్తికి భాగమని చెప్పేలోపు ఆమెను ఎందరో ఎన్నో రకాలుగా మాట్లాడేస్తున్నారు. భారతదేశ పద్ధతి ప్రకారంగా తెల్లచీర కట్టుకుని తాళి తీసేసి మెట్టలు తీసేస్తే భర్త చనిపోయినట్టు కదా, మీరు దేశాన్ని గౌరవించరా అని అడిగాడు. ఏం సమాధానం చెప్దాం లోకానికి? ఎందుకంటే మన వాళ్ళందరూ డైరెక్ట్గా దాన్ని గట్టిగా మాట్లాడేవారు ఉన్నారు. వైట్ అండ్ వైట్ వేసుకోకపోతే భక్తే కాదు అని మాట్లాడేవారు ఉన్నారు. బంగారం సమర్పించుకోకపోతే కూడా భక్తి కాదు అని చెప్పేవారు ఉన్నారు. ఏదైనా తప్పుగానే చూసేటువంటి అధిక నీతిమంతులు ఉన్నారు ఇప్పుడు భక్తిలో. కానీ ఒకటి చెప్తున్నాను, ఆ రోజు నేనేం చెప్పానో తెలుసా? స్వామీజీ గారు, మీ మఠాలలో మీ ఆశ్రమాలలో కాషాయపు బట్టలు మాత్రమే వేసుకొని తమ జీవితకాలం అంతా గడిపేస్తుంటారు ఎందుకు అని అడిగాను. దానికి దీనికి ఏమిటండి సంబంధం అన్నాడు. చాలా సంబంధం ఉంది, కొన్ని కంపేర్ చేస్తే తప్ప కాన్సెప్ట్ అర్థం కాదు. అదే విషయం చెప్పాను. అప్పుడు ఆయన ఏమన్నాడు తెలుసా? వాళ్ళు ఆ మఠానికి ఆ ఆశ్రమానికి తమ జీవితాలు సమర్పించుకొని దేవుని కొరకే బ్రతుకుతారు, ఇంకా వారి జీవితం అంతా దేవుడి కొరకే సమర్పిస్తారు. అందుకని వారు ఆశ్రమానికి సొంతం అయిపోయారు కాబట్టి ఆశ్రమానికి నియమం ప్రకారంగా కాషాయపు బట్టలు వేసుకొని బ్రతుకుతారు, అది శాంతికి చిహ్నం అని అన్నారు. మీరు చేసిన దాని వెనకాల ఒక ఉద్దేశం ఉంటే, క్రైస్తవ్యంలో కూడా ఎవరైతే తమ ఇష్టాలను, తమ మనస్సును, తమ కోరికలను చంపుకొని ఇక బ్రతికితే దేవుని కొరకే బ్రతుకుతాను అని తమ జీవితాలు పూర్తిగా సమర్పించుకొని నా ఇష్టాలను నా కోరికలన్నింటినీ సమాధి చేస్తున్నాను, ఈ రోజు నుంచి నా దేవుని ఇష్టమే నా ఇష్టం అనుకొని ప్రతిష్ఠించుకున్న వారే ఎప్పుడు వైట్ అండ్ వైట్లో కనబడుతుంటారు, ఎప్పుడు వైట్ డ్రెస్సే వేసుకుంటారని చెప్పాను.
వెంటనే ఆయన ఉలిక్కిపడ్డాడు. అది కూడా ప్రతిష్టకు సంబంధించిండటండి అన్నాడు. అవును అన్నాను. వెంటనే నన్ను అడిగాడు, మరి వాళ్ళకున్న ప్రతిష్ట మీకు లేదా, ఎప్పుడూ షూటు బూట్లో కనబడతారేమిటి అని. సమాజం అంతే, ఏదైనా ఒక విషయాన్ని గొప్పగా చెప్పేవాడి మీద ఫస్ట్ వేలెత్తి చెప్తారు. కానీ నా దేవుడు నాతో ఉన్నాడు, శత్రువుకు మించిన జ్ఞానం నా తల మీద ఉంచాడు అభిషేకం రూపంలో. సో వెంటనే ఒక ఆలోచన వచ్చింది, చెప్పాను నేను ఆయనతో, మీలాంటి స్వామీజీలు పూజారులు భారతదేశం అంతటా ఏ రోజైతే రక్షణ పొందుతారో ఆ రోజు నేను వైట్ అండ్ వైట్ వేసుకుందామని నేను ప్రతిష్ఠించుకున్నాను అన్నాను. Praise the Lord. వెంటనే ఆయన రెండు చేతులు ఎత్తి, ఇదేనండి మీతో వచ్చిన సమస్య, కాలుకేస్తే తలకేస్తారు, తలకేస్తే కాలుకేస్తారు, ఎక్కడ దొరకరు చిక్కరు. నేను చెప్పాను, ఇది మనిషి జ్ఞానం అయితే ఏ రోజు నేను మీకు దొరికేవాడిని, కానీ నా ఆత్మదేవుడు నన్ను వాడుకుంటున్నాడు కాబట్టి మీకు ఎవరికి దొరకట్లేదు. మీరు నన్ను తప్పు పట్టాలనుకుంటే నన్ను తప్పు పట్టగలరు, నా ఆలోచన విధానాన్ని బోధను మీరు తప్పు పట్టలేరు. మనిషిని కాబట్టి నేను బలహీనుణ్ణి, కానీ బోధ దేవుని నుండి కలిగింది కాబట్టి ఇందులో బలం మాత్రమే దొరుకుతుంది. దేవునికి మహిమ కలుగును గాక.
అలాగూ భారతదేశం కొరకు రోషం కలిగిన బుద్ధిమంతులను మన పిల్లలుగా తయారు చేద్దాం, ప్రార్థన యోధులను తయారు చేద్దాం, అభిషక్తులను తయారు చేద్దాం. కోడిగుడ్డు మీద ఈకలు పీకే లాంటి భక్తి కాక అందరినీ అన్ని కోణాల్లో ప్రతి మినిస్ట్రీని డినామినేషన్ని కూడా అర్థం చేసుకునేంత గొప్ప వాళ్ళను తయారు చేద్దాం. ఆమేన్.